హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. 2-3 రోజుల నుంచి అయితే వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది మా ఊర్లో అయితే. అందువల్ల బట్టలు అనేది ఉతకలేకపోయినాము. బట్టలు అయితే దండిగా పడిపోయినాయి పోగు. ఉదయం అయితే గుడ్డలు అయితే ఉతికినాము. ఆ గుడ్డలు అయితే ఆరేసినాం అనమాట. వాన అయితే వచ్చేసింది, అందువల్ల తీసేసినాం. ఇప్పుడైతే మళ్ళీ వేయాలి మిద్ది పైన అయితే. వర్షం పడిన వల్ల అయితే మిద్ది పైన అయితే దోగ అయితే ఉన్నది. అది కాక మునగ చెట్టు ఉన్నది మాకు. ఆ మునగ చెట్టు ఆకంతా మిద్ది పైన అంతా పడిపోన్నది కాబట్టి జిగడు జిగడుకున్నది కాబట్టి అందుకనైతే చీపురు కట్ట ఎత్తుకుని అయితే నేను నీట్గా అయితే చిమ్ముకుంటున్నాను అనమాట. ఎందుకంటే దోగ ఉన్నది కాబట్టి ఉతికిన గుడ్లు కాబట్టి మట్టి అయితే అవుతుంది. ఆల్రెడీ కొన్ని గుడ్లు అయితే చిమ్మేసి అయితే ఆరేసేసాను. ఇప్పుడైతే ఇంకా చాలా గుడ్లు బుట్టుకున్న గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. అందుకనేసి వాటిని కూడా ఆరేసుకోవాలి కాబట్టి నీట్గా అయితే చిమ్ముకుంటున్నాను నేనైతే. డైలీ అయితే మిద్ది పైన అయితే మేమైతే చిమ్ముకోవాలి. ఎందుకంటే పాచి గీసి అనేది ఈ వానాకాలం అయితే పాచి బాగా పట్టేస్తున్నది. అది కాక మునగ చెట్టు వల్ల అయితే ఆకైతే బాగా ఖర్చుకునేస్తున్నది. అదైతే గట్టిగా అయితే ఖర్చుకునేస్తున్నది, రావట్లేదు. ఎంతసేపు చిమ్మినా రావట్లేదు. అందువల్ల అయితే నేనైతే చిమ్ముతున్నాను. మాకు ఈ మునగ చెట్టు అనేది లేకుండా ఉంటే అయితే మాకైతే చెత్త అనేది పడదు అనమాట. శుభ్రంగా అయితే నీట్గా అయితే ఉంటుంది. అది కాక ఈ వర్షం పడిన వల్ల అయితే ఇంకా ఆ చెట్టు ఆకు అనేది పూత అనేది ఎక్కువ రాలిపోతుంది. అది కాక వాన పడిన వాళ్ళైతే పిల్లోడి గుడ్లు అయితే దండిగైతే పోగుపడిపోయినాయి. ఈ వర్షాకాలం పిల్లకాయల వాళ్ళకైతే ఎవరికైనా గుడ్లు అనేది పోగుపడుతుంది. మా పిల్లోడు అది కాక పాస్ పోసిన వాళ్ళైతే ఇంకా గుడ్లు అయితే దండిగా పోగు. అది కాక ఈరోజు అయితే ఎండ కాసింది, అందుకనే చిన్న గుడ్లు అయితే ఉతికేస్తాను అనమాట. దుప్పట్లతో సహా అన్నీ ఉతికేసాము. ఇప్పుడైతే మనం అయితే చిమ్మేసినాం నీట్గా కాబట్టి ఇప్పుడైతే మనము చాట ఎత్తుకుని అయితే చెత్త అనేది ఎత్తికి పోసుకుందాం. కానీ చెత్త బుట్టుకుని తేలేదు కాబట్టి ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నాము. ఇంత చెత్త ఉంటుందంటే అనుకోలేదు నేను, అందుకనేసి బుట్టుకును చాట అయితే తెచ్చుకోలేదు, చీపురు కట్ట ఒకటే తెచ్చుకున్నాను. అందుకనేసి నేనైతే మళ్ళీ కిందకి వెళ్ళాను, చాట బుట్టుకుని అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆ చాట ఎత్తుకుని చెత్త అంతా అయితే బుట్టుకునలు అయితే వేసుకోవాలి. బుట్టుకునలు వేసేసుకున్న తర్వాత అయితే మనం బట్టలు అయితే ఆరేసుకున్నాము. ఇప్పటికైతే నేను చిమ్మినది అయితే అయిపోయింది. ఇప్పుడైతే శుభ్రంగా అయితే చిమ్మేసుకున్నాము. ఒకసారి అయితే చెత్త అయితే ఎత్తి బుట్టుకునలు ఎత్తుకైతే పోసేసుకున్నాము. ఒకసారి అయితే మిద్దంతా చూడండి ఎలా ఉందో, నీట్గా అయితే ఉన్నది మనం చిమ్మిన వల్ల. ఆ మునగ చెట్టు నాకెంత శుభ్రంగా అయితే చిమ్మేసుకున్నాం. ఒకసారి అయితే చూడండి శుభ్రంగా చిమ్మేసుకున్నాం. ఇప్పుడైతే మనం బట్టలు అయితే ఆరేసుకోవాలి. ఇన్ని బుట్టుకున్న బట్టలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పిల్లోడి గుడ్లు అయితే ఆరేసుకున్నాము. ఒక్కొక్కటైతే ఎక్కువ డాయర్లు, చొక్కాయలు, బన్నీలు అయితే ఉతికినాం అన్నమాట. పొద్దున్నే ఉతికినాను చీకటితో. వర్షం రావడం వల్ల అయితే మళ్ళీ తీసేసినాము. ఇప్పుడైతే ఎండ అయితే ఎర్రంగా అయితే కాస్తుంది, చెమటలు గారిపోతున్నాయి. ఆ విధంగా అయితే ఎండ కాస్తుంది. అంటే మళ్ళీ ఎండ వాన వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎండ అయితే 1 గంట 2 గంటలు అయితే కాసేట్టుగా ఉన్నదన్నమాట. అందుకనేసి నేనైతే డైర్లు చొక్కాయలు అయితే ఆరేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే డైర్లు అయితే ఆరేస్తున్నాను. ఎన్ని జతలు అయితే ఉన్నాయంటే 6-7 అయితే ఉన్నాయి జతలు అయితే పడిపోయినాయి అనమాట. అంటే వానాకాలం కాబట్టి ఎక్కువ గుడ్లు అయితే తొక్కేసినాడు మా బాబు.
పిల్లకాయలు ఉన్న వాళ్ళైతే ఎవరైతే గుడ్డలు అయితే అలాగే పోగబడతాయి. అది కాక వర్షం అయితే ఫుల్ వర్షం అయితే ఇంట్లో నుంచి బయటకు రాకుండా తట్టు దంచకొడుతుంది. అట్టయితే ఈ రోజైతే ఎండ అయితే సురుగ్గా అయితే కాస్తుంది అనమాట. చెమటలు గారిపోతున్నాయి, ఆ విధంగా కాస్తుంది ఎండ. అందుకనేసి ఈరోజైతే గుడ్లన్నీ ఉండే గుడ్లన్నీ అయితే ఉతికేసినాము. ఇప్పుడైతే చొక్కా అయితే ఆరేస్తున్నాము. చూడండి ఎలా ఆరేస్తున్నాము. మిద్ది పైన ఒక పక్క ఆరింది, ఒక పక్క అయితే ఆరలేదు. మిద్ది పైన కింద అయితే ఆరేస్తే అనమాట అప్పుడు గబ్బని అయితే ఆరిపోతాయి. అప్పుడు మళ్ళీ మళ్ళీ తిరగేసి ఆరేసుకోవాలి మనం గుడ్లు. ఇప్పుడైతే గుడ్లు అయితే ఆరేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చి దుప్పట్లు, పావళ్ళు, చొక్కాయలు, లుంగీలు అయితే ఆరేయాలి. అసలు గుడ్లు ఉతుకుతామని అయితే అనుకోలేదు నేను, అంటే వర్షం ఆ విధంగా పడింది అనమాట. ఈ రోజుకైతే గుడ్లు అయితే అన్నీ ఉతికేసాను, దుప్పట్లతో సహా అన్నీ ఉతికేసినాం కాబట్టి ఇక్కడికైతే నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ వచ్చి మనం
కిందకైతే వెళ్ళాలి మనం. ఇప్పుడైతే కిందకైతే వెళ్తే కిందైతే చాలా వర్క్ అయితే ఉన్నది. మా బాబు అయితే ఏడుస్తున్న వాళ్ళైతే మా బాబుని నిద్రపుచ్చేసి నేనైతే ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మా బాబు లేసేలాగైతే కింద పనులన్నీ అయితే చేసేసుకోవాలి, ఎందుకంటే చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. త్వరగా అయితే మన పనులు అయితే చేసుకోవాలి, లేకపోతే మా బాబు లేచినాడంటే ఆ పనులు అనేది ఆగిపోతాయి. ఒకసారి అయితే మీకు కూడా చూపిస్తాను ఏమేమి పనులు చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం గుడ్లు ఆరేయడం అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడు కిందకైతే వెళ్దాం అనమాట. నేనైతే గుడ్లు ఆరేస్తున్నాను. గుడ్లు ఆరేస్తుంటే మా బాబు అయితే లేసేసినాడు, అందుకనేసి నేనైతే మిద్దిపై నుంచి అయితే కిందకు వచ్చేసాను. మా బాబు అయితే చూడండి ఎలా ఆడుతున్నాడో బాల్తో. బుడిగిలన్నీ ఇచ్చినాను, చూడండి ఎలా ఆడుతున్నాడు. పెద్ద బాల్ వేస్తున్నాడు మళ్ళీ దాంట్లోకి. మా బాబు చూడండి నిద్ర లేకనే ఆడుతున్నాడు. కొంత పిల్లకాయలు అయితే ఆడస్తారు నిద్ర లేకనే. మా బాబు అయితే చూడండి ఎలా ఆడుతున్నాడు. బాల్ అయితే ఇసిరేసేస్తాడు, మళ్ళీ తెచ్చాను. ఒకసారి అయితే చూడండి ఎన్ని గుడ్లు అయితే ఆరేసినాం మిద్ది పైన. చూడండి దండు గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. అందుకనే ఆరేసాను. దుప్పట్లు అయితే గోడ మీద అయితే వేయాల్సి వచ్చింది, ఎందుకంటే కింద అయితే ఖాళీ లేదు కాబట్టి గోడ మీద అయితే వేయాల్సి వచ్చింది. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళినాము. చూడండి కింద అయితే ఏం చేస్తున్నాను నేను. ఇప్పుడైతే మనమైతే నీళ్ళు అయితే ఎత్తుకుంటున్నాం, ఎందుకంటే మనం మొన్నైతే మిరపనార అయితే వేసానమాట నేను. అందుకనేసి వాటి మీద అయితే చెమ్మ అయితే చల్లదామని అయితే ఎత్తుకుపోతున్నాను. ఎందుకంటే 2 రోజులు వర్షం ఆగితే 2 రోజులు అయితే అయింది, అయినా చెమ్మ ఉన్నది. ఎందుకన్నా నేనైతే నీళ్ళు పలసంగా అయితే చల్లుదాం. ఎందుకంటే చూడండి ఆల్రెడీ నేనైతే మళ్ళీ చేయబెట్టాను, ఎందుకంటే పందికొక్కులు అయితే లోడేసినాయి. మా ఇంటికాడ ఏ విత్తనాలు వేసినా అయితే లోడేస్తున్నాయి శుభ్రంగా. నేనైతే పలసంగా అయితే వాటర్ అయితే చల్లుతున్నాను. చూడండి ఎలా చల్లుతున్నానో. ఇప్పుడైతే మా బాబు లేస్తాడు అనేసి భయంగా ఉన్నది. మా బాబు లేసైతే వర్క్ అయితే నేనైతే చేసుకోలేను అనమాట. ఇప్పుడైతే చూడండి అక్కడ ఒక మామిడి చెట్టు ఉన్నది కదా, అదైతే మొన్న అయితే వేసాను అనమాట నేను. ఇప్పుడైతే మనమైతే నీళ్ళు చల్లుకున్నాం కాబట్టి ఇంకా తూరైతే నీళ్ళు అయితే చల్లుకుందాము మిరపనారు మీద.
అంటే ఎండ కాస్తే మాత్రం 2 రోజులకు ఒక తూరి నీళ్ళు అయితే చల్లుకుంటున్నాను. చెమ్మ అనేది ఉంటే గబ్బాన మొలకలు అయితే వస్తాయి. మొలకలు వచ్చినాక కూడా నేను ఒకసారి అయితే చూపిస్తాను మీకు మళ్ళీ. ఇప్పుడైతే ఆ చెట్టు అయితే చూడండి, నేనైతే కనకాంబరాల చెట్టు అనేది బుక్ చేశాను. ఆ చెట్టు దాసాన్ చెట్టు అయితే వచ్చింది నాకు. కొరియర్లో ఏదేదో బుక్ చేస్తే మనం ఇంకోటి వస్తుంది. ఇప్పుడైతే మనమైతే ఇంకా వర్క్ అయితే చేస్తున్నాం చూడండి అనమాట. ఇప్పుడైతే ఆ సైడ్ అయితే డబ్బాలు ఎన్ని ఉన్నాయి, మనం జ్యూస్లు కూల్ డ్రింక్స్ తాగుతాం కదా, అవన్నీ అయితే ఆ పక్కేసి వేసేస్తున్నాం మేము వాన పడిన వల్ల. ఇప్పుడైతే వాటిలన్నింటిని అయితే మనం శుభ్రంగా అయితే ఎత్తేసుకుందాము. వాన నిలిచింది కాబట్టి నీట్గా అయితే ఆ పక్క సందులంతా నీట్గా చుమ్మేసుకుందాము. ఇప్పుడైతే మనం అవన్నీ అయితే ఎత్తేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి ఎలా ఎత్తేస్తున్నాను శుభ్రంగా. వాన పడింది కాబట్టి ఏదో పాములు తేళ్ళు కప్పలు అన్నీ ఉంటాయి, అందుకనేసి నేనైతే శుభ్రంగా ఎత్తేసినాను. ఇప్పుడైతే అక్కడైతే టెంకాయ చెప్పులు ఉన్నాయి, వాటిని కూడా అయితే నీట్గా అయితే ఎత్తేస్తాను. ఇప్పుడైతే నేను ఆ డబ్బాలన్నీ ఒక గోతలు వేసుకున్నాను కాబట్టి వాటిని ఎత్తుకు పక్కన ఒక రూమ్ ఉన్నదనమాట. ఆ రూమ్లో అయితే వేసేస్తాను నేను. ఇప్పుడు వేసేసి తర్వాత అయితే ఈ పక్క టెంకాయ చెప్పులు, టైర్లు, చెత్త కాగితాలు అయితే ఉన్నాయి, వాటిని కూడా నీట్గా అయితే చిమ్మేసుకున్నాం. ఇప్పుడైతే మనమైతే మెట్ల కింద అయితే కట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆ కట్లను కూడా నీట్గా అయితే వేసేసుకుందాం, ఎందుకంటే ఎండ వస్తుంది కాబట్టి. అవి ఒకరోజు చెమ్మకున్నాయి కాబట్టి కొద్ది కొద్దిగా అయితే బయట వేసుకుందాము. చెమ్మలు అనేది ఆరుతాయి. ఆరిన తర్వాత అయితే ఇప్పుడైతే మనమైతే మెట్ల కింద ఉన్న కట్లు అయితే ఎత్తి బయట వేసుకుందాము. ఎండ అయితే కాస్తుంది కాబట్టి ఇప్పుడైతే చిన్నగా అయితే ఎత్తుకోవాలన్నమాట, లేకపోతే ముళ్ళు అనేది గుచ్చుకుంటాయి. నేనైతే నిదానంగా అయితే ఎత్తుకోబోతున్నాను. చూడండి ఎలా ఎత్తుకుని వస్తున్నాను నేనైతే. ఇప్పుడైతే అక్కడైతే వేసేసాను. ఆల్రెడీ ముళ్ళు గుచ్చుకునేసినాయి నాకు. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇంకా మెట్ల కింద అయితే ఇంకా చాలా కట్లు అయితే ఉన్నాయి. ఆ కట్లన్నీ అయితే తీసైతే మెట్ల కింద తీసైతే గార మీద అయితే వేస్తున్నాను నేను. ఆ పక్క వచ్చి టెంకాయ చెప్పులు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఎత్తేస్తాను. ఇప్పుడైతే ఇంకా ఉన్నాయి కాబట్టి కట్లు అయితే ఎత్తాలి. ఎత్తిన తర్వాత అయితే నేనైతే చిమ్మాలన్నమాట మెట్ల కింద అయితే. చూడండి ఎన్ని కట్లు ఉన్నాయో, చెమ్మ కట్లు కాబట్టి ముళ్ళు అయితే దిగుతున్నాయి చేతికి బాగా. ఇప్పుడైతే మనం మెట్ల కింద ఉన్న కట్లయితే ఎత్తాల్సిన అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే ఎత్తేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఆ రెండు కట్టలు ఉన్నాయి, అవైతే ఎత్తి ఆడేస్తున్నాం. ఇప్పుడు ఆడేసేసి ఇప్పుడైతే మనం అయితే చిమ్మేసుకుందాం. ఇప్పుడైతే ఒక బుట్టుకొని అయితే తీసుకుందాం. ఈ పక్కైతే నేను చెప్పాను కదా ఇందాక టెంకాయ చెప్పులు అనేది, ఆ పక్కైతే పోయేసి మనం అయితే నీట్గా అయితే టెంకాయ చెప్పులు అవన్నీ అయితే ఎత్తేసుకుందాం. ఫస్ట్ అయితే అడ్డంగా ఉన్నాయి రెండు చెట్లు, ఆ చెట్లు అయితే మనం నరికేసుకుందాం. ఇప్పుడైతే శుభ్రంగా కత్తి తెచ్చుకుందాం పోయి మనం. ఇప్పుడైతే మనం అయితే కత్తి తెచ్చేసుకున్నాము. ఇప్పుడైతే కత్తి తెచ్చి ఆ చెట్లు అయితే నరికేసుకోవాలి, ఎందుకంటే అడ్డంగా ఉన్నాయి కాబట్టి మనం నరికేసుకోవాలి. మరుగ్గా ఉన్నది సొందలోకి పోవడం వల్ల అందువల్ల అయితే నేనైతే ఆ సొందలోకి పోవట్లేదు. మామూలుగా అయితే నేనైతే రోజు అయితే ఆ పక్క అయితే క్లీన్ చేసుకుంటాను, చేపలు కట్టెత్తుకుని నీట్గా అయితే చిమ్మేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ సొందలోని మునగ చెట్టు అనేది ఉన్నది, ఆ చెత్త అంటే శుభ్రంగా అయితే ఎక్కువ రాలిపోతుంది. అందువల్ల అయితే నేనైతే నీట్గా చిమ్ముకోవాలి. అందుకనేసి ఆ చెట్లు ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు ఉన్నాయి కాబట్టి అయితే నరికేసుకున్నాను. ఇప్పుడైతే మనం టెంకాయ చెప్పులన్నీ ఎత్తి ఎత్తి బుట్టుకుని వేసేసుకుందాం. ఎందుకంటే నీళ్ళు పడి ఉన్నాయి కాబట్టి ఆ చెప్పులన్నీ ఎత్తి మనం బయట వేసుకుందాం అనమాట. నిదానంగా అయితే ఎత్తుకోవాలి, లేకపోతే టెంకాయ చెప్పుల కింద ఏదైనా ఉంటాయేమో అని పురుగు బుట్టనే భయంగా ఉన్నది. అంటే వానాకాలం కాబట్టి అందువల్ల అయితే నిదానంగా ఎత్తుకుంటున్నాము. ఇప్పుడైతే మనం టెంకాయ చెప్పులు ఎత్తడం అయితే అయిపోవచ్చింది. ఇప్పుడైతే మనం బుట్టుకును ఎత్తుకొని బయటకైతే వెళ్దాము. బయటకు వెళ్ళి ఒక దగ్గర అయితే గారైతే ఆరున్నదనమాట. అక్కడైతే మనం నిదానంగా అయితే పెట్టుకుందాము. చాలా బరువుగా అయితే ఉన్నది బుట్టుగనం, ఎందుకంటే వాన పడింది కాబట్టి టెంకాయ చెప్పులు అయితే బాగా పీల్చేస్తున్నాయి అనమాట. అందుకనేసి మనం నిదానంగా అయితే పేర్చుకోవాలి. ఒకదానికొకటి సంబంధం లేకుండా పేర్చుకోవాలి. దూరం దూరంగా పేర్చుకుంటే గబ్బానైతే ఎండకైతే ఆరుతాయి. అప్పుడు చెమ్మలు ఆరిన తర్వాత అయితే మనం అయితే నిదానంగా అయితే ఇంట్లో అయితే మెట్ల కింద అయితే వేసుకుందాము. ఇప్పుడైతే చూడండి, నేను వేసిన కట్లు అయితే కొద్దిగా అయితే ఆరినట్టున్నాయి. ఇప్పుడైతే నేను టెంకాయ చెప్పులు అయితే వేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే ఇప్పుడు సందులోకి వెళ్ళి అయితే మనం నీట్గా అయితే చిమ్మేసుకుందాం చేపల కట్ట ఎత్తుకొని. ఇప్పుడైతే చూడండి ఎంత చెత్త ఉన్నదో. అది కాక ఆకు బాగా మస్తుగా అయితే రాలిపోయింది. ఇప్పుడైతే నేను ఆ మూలకైతే పోవాలి, ఆ చివరి నుంచి చిమ్ముకుంటూ వచ్చేయాలి నీట్గా అయితే. అది కాక మునగ కొమ్మలన్నీ అయితే ఇరిగి పడిపోయినాయి ఈ వానాగాలికైతే. చూడండి చాలా లోగాకి ఎలా వెళ్ళాలి, నేను కొమ్మలు దాటుకుని అయితే వెళ్ళాలి, లేకపోతే చెత్త అనేది పైన పడిపోతుంది. ఇప్పుడు అక్కడి నుంచి అయితే చిమ్ముకొని నీట్గా అయితే రావాలి. అది కాక చెమ్మల ఖర్చుకునేస్తున్నాయి ఆకు బాగా బాగా చిమ్ముకుంటూ అయితే వస్తున్నాను. ఆ కింద వచ్చి కనకాంబరాల చెట్లు, కరింపాకు చెట్లు అయితే ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు. ఇప్పుడైతే నేనైతే చెత్త అయితే చిమ్ముకొని వచ్చేస్తాను. ఇప్పుడైతే నేను అంటే మునక్కొమ్మలు అనేది పడినాయి కాబట్టి ఇప్పుడైతే మనం బుట్టుకునకైతే అక్కడైతే పోగు దోసుకుని బుట్టుకునకైతే ఎత్తుకుందాం అనమాట. మళ్ళీ రెండో తూరైతే మళ్ళీ చిమ్ముకోవాలి. చూడండి చెత్త అయితే ఎన్ని చెత్త అయితే ఉన్నదో. పందికొక్కులు అయితే మస్తుగా అయితే మోసేస్తున్నాయి మురుగున్న వాళ్ళైతే. అందుకనేసి నేను శుభ్రంగా అయితే ఆ సైడ్ ఈ సైడ్ వచ్చి కొమ్మలు అయితే నరికేస్తాను అనమాట. అందుకనేసి నేనైతే ఇప్పుడు నీట్గా చిమ్మెత్తి ఒక పోగు అయితే తోసేసి బుట్టుకునకైతే ఎత్తుకునేసినాము. ఇప్పుడైతే మనమైతే ఇంకా కొరవ నుంచి చిమ్ముకుంటూ అయితే వచ్చేయాలి. కనకాంబరాల చెట్లు 4-5 ఉన్నాయి, కరింపాకు చెట్లు అయితే దండిగా ఉన్నాయి అనమాట. అందుకనేసి నేను చిమ్ముకుంటున్నాను నిదానికైతే. అది కాక కాలు అయితే దిగబడుతుంది, అందువల్ల అయితే నేను నిదానికైతే చిమ్ముకుంటున్నాను. చాలా లేట్ పడుతుంది నాకు, అందుకనేసి చూడండి ఎలా చిమ్ముకుంటూ వస్తున్నాను. ఇప్పుడైతే చిమ్మేసినాం కాబట్టి ఇప్పుడైతే చూడండి లోగో ఎలా ఎంత నీట్గా అయితే ఉన్నదో. చాలా చెత్త అంటే చాలా చెత్త అయితే ఉన్నదనమాట. అందుకనైతే నిదానికైతే నీట్గా అయితే చిమ్మేసినా, రెండు తూర్లు అయితే చిమ్మినాం అనమాట. ఇప్పుడైతే చూడండి ఎలా ఉన్నదో. చిమ్మిన తర్వాత అయితే శుభ్రంగా నీట్గా అయితే ఉన్నది, క్లీన్గా అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే చెత్త అంతా పోగుదోసేసినాం, ఇంకా కొర ఉన్నది. ఇప్పుడైతే మనం ఆ పక్కంతా చిమ్మేసినాం కాబట్టి ఇప్పుడు ఈ పక్క అయితే ఉన్నదనమాట చెత్త. ఇప్పుడు ఆ పక్క నుంచి అయితే చిమ్ముకుంటూ అయితే వచ్చేద్దాము. ఇప్పుడైతే నీట్గా అయితే చిమ్మాలి, ఎందుకంటే అక్కడైతే టైర్లు ఉన్నాయి. ఆ టైర్ల కింద ఏమైనా ఉంటాయేమో భయం ఉంది నాకైతే. వానాకాలం పడినాకైతే నేనైతే బయటకు రాలేకపోయినాను, అందుకని చెత్త చిమ్మాలంటే భయంగా ఉన్నది, ఏమైనా ఉంటాయేమో అనేసి. ఇప్పుడైతే చిమ్మడం అయితే అయిపోవచ్చింది మనకైతే. చూడండి టైర్ల కింద ఏమైనా ఉంటాయేమో అనేసి భయంగా ఉంది, అందుకనైతే నిదానంగా అయితే ఎత్తుతున్నాను నేనైతే.
ఆ చెత్త అంతా చిమ్మి మనమైతే ఇప్పుడైతే బుట్టుకున్నాకైతే వేసుకుందాం. రావట్లేదు చీపురు కట్టకి, గట్టిగా ఖర్చుకునేస్తున్నది బాగా. ఇప్పుడైతే మనం చిమ్మడం అయితే అయిపోవచ్చింది. ఇప్పుడు ఆ చెత్త అంతా పోగు దోసుకునేసి మనమైతే నిదానంగా అయితే ఎత్తేసుకుందాము. ఆల్రెడీ ఆ సందులో అయితే 2 బుట్టుకునాల చెత్త అయితే ఉన్నిందనమాట. అందుకనైతే ఇప్పుడైతే మనం నీట్గా అయితే ఎత్తేసుకుందాము. ఆ సైడ్ అయితే చెట్లు చాలా అయితే ఉన్నాయి. ఈ నడమైతే ఎండలకాలం కాసిన వాళ్ళైతే చెట్లన్నీ చచ్చిపోయినాయి. ఇప్పుడైతే మనం చెత్త అంతా అయితే బుట్టుకునాకైతే వేసుకున్నాము. ఇందాక ఆల్రెడీ ఒక బుట్టుకునకైతే ఎత్తి పోసేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో బుట్టుకున్న చెత్త అయితే ఉన్నిందనమాట. ఈ వాన పడిన వాళ్ళైతే నేనైతే ఈ సందులో అయితే చిమ్మలేకపోయినాను చెత్త అయితే. అందువల్ల అయితే ఈరోజు ఎండ కాసిన వాళ్ళైతే నేను చెత్త చిమ్మాలని అనుకున్నాను. అందుకనే ఇంత చెత్త అయితే పడిపోయింది. చూడండి ఎంత చెత్త అయితే ఉన్నదో. మాకు ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు పక్కింటోళ్ళు. అందువల్ల వాళ్ళైతే చెత్త చూడు ఎంత పోసేసినారు ఈ వానకాలం. ఇప్పుడైతే మనం చాటకైతే ఎత్తేసుకున్నాము. ఎత్తేస్తున్నాం చెత్త అంతా ఎత్తి బుట్టుకునాకైతే పోసుకోవాలి. మాకైతే దెబ్బ చాలా దూరం ఉన్నది అన్నమాట. అందుకనేసి ఎత్తుకోపోవాలి ఇప్పుడు. ఇప్పుడైతే చిమ్మడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే బుట్టుకున్న ఎత్తుకుని అయితే పోవాలన్నమాట బయటికి. చూడండి ఎలా పోతున్నాను. ఆ చెత్త అంతా ఎత్తుకోపోయి దెబ్బలు అయితే పోయాలి. మాకు చాలా దూరం అయితే దెబ్బ అయితే ఉన్నదన్నమాట. చూడండి నేనైతే ఎలా వెళ్తున్నాను బుట్టుకుని ఎత్తుకుని. చెమటలు అయితే కారిపోతున్నాయి ఈ ఎండకి. ఒకరోజు ఎండ కాసిన దానికే చెమటలు కారిపోతున్నాయి. రోజు వాన పడుతుంది. ఈ రోజైతే తెరపిచ్చింది. చాలా దూరం అయితే పోవాలి నేను. చూడ ఎలా పోతున్నాను నేనైతే. ఇప్పుడైతే నేనైతే బుట్టుకుని వెతుకుని అయితే వెళ్తున్నాను. ఈ రోడ్ వచ్చి మా ఇంటి ముందున్న రోడ్ అనమాట ఇది. చూడండి ఎంత లాంగ్ ఉన్నదో. ఆ పక్క వచ్చి ఊరు అనమాట. ఈ పక్క వచ్చి 2 ఇల్లులు ఉంటాయి అన్నమాట. నేనైతే చాలా లాంగ్ అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే వచ్చేసాము. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి.